ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కార్తీక పురాణము ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ రోజు పారాయణము. శ్రీ హరినామస్మరణ సర్వఫలప్రదము. వశిష్ఠ మహాముని దివ్యవాక్కులను వినిన జనక మహారాజు, ఓ మునిశ్రేష్ఠ, మీరు ఈ కార్తీక మాస మాహాత్మ్యము గురించి చెప్పిన ప్రతి విషయము అమూల్యమైనదే. మీరు తెలియజేసిన విధంగా స్నానము, దీపదానము, ఫలదానము, అన్నదానము, వస్త్రదానము వంటి స్వల్పమైన కర్మల ద్వారా పుణ్యము లభించి మోక్షమును కూడా పొందవచ్చునని చెప్పిరి. ఇంత చిన్న ధర్మాచరణతోనే మానవుడు జనన మరణ బంధనమును విడిచి పరమపదాన్ని పొందగలడని వింటుంటే నాకు అంతులేని ఆశ్చర్యము కలుగుతున్నది. ఎందుకంటే వేదోక్తముగా ఎన్నో యజ్ఞయాగములు చేసినప్పటికీ పాపము పూర్తిగా నశించదని, తపస్సు వలననే శుద్ధి పొందవచ్చని మీ వంటి మునివర్యులే చెప్పియుంటిరి. అయితే ఇప్పుడు మీరు చెప్పిన ధర్మసూత్రము అతి సూక్ష్మమైనది అయినప్పటికీ ఫలము అపారమైనదన్నట్లుగా తోస్తున్నది. కానీ కొందరు దుర్మార్గులు సదాచారములు పాటించక వర్ణాశ్రమ ధర్మములను విస్మరించి రౌరవాది నరకహేతువులగు పాపకార్యములు చేయువారికి కూడా ఇంత తేలికగా మోక్షము లభించునా? ఇది వజ్రపు కొండను గోటితో పెకలించుట వంటిదే కదా మునీశ్వరా. ఈ మర్మమును సవివరముగా నాకు వివరింపమని వినయపూర్వకంగా కోరుచున్నాను అని జనకుడు కోరగా, అంతట వశిష్ఠుల వారు చిరుమందహాసముతో, ఓ జనక మహారాజా, నీవు అడిగిన ప్రశ్న బహు సహేతుకమైనదే. నీవు ధర్మమునకు తాత్పర్యమును గ్రహించు జిజ్ఞాసువై ఉన్నావు. వేద వేదాంగములలో చెప్పబడిన ధర్మ మార్గములు అతి సూక్ష్మమైనవి. అవి మూడు విధములై ఉంటివి: సాత్వికము, రాజసము, తామసము. సాత్విక ధర్మమనగా దేశకాల పాత్రలు అనుకూలంగా ఉన్నప్పుడు శుద్ధ మనస్సుతో ఫలాపేక్ష లేకుండా పరమేశ్వరునికి సమర్పణా భావముతో మనోవాక్కాయ కర్మలచే చేయు సేవాకృత్యములు. ఇలాంటి సాత్విక ధర్మమునకు సర్వధర్మములలోనూ అత్యున్నత స్థానం కలదు. ఈ సాత్విక ధర్మము అన్ని పాపములను నశింపజేసి మనుష్యుని పవిత్రునిగా చేసి భూలోకంలో సుఖమును పరమునందు మోక్షమును ప్రసాదించును. ఉదాహరణముగా చెప్పాలంటే తామ్రపర్ణి నది సముద్రంలో కలసినప్పుడు స్వాతి నక్షత్రంలో పడిన వర్షబిందువులు ముత్యములుగా మారిన విధంగా సాత్విక భావముతో చేసిన ధర్మకార్యములు అపారమైన ఫలితమును ఇస్తాయి.
ఈ సాత్వికతతో గంగా, యమున, గోదావరి, కృష్ణ నదుల తీరములలో లేదా పుష్కర క్షేత్రములలో స్నానము చేసి దేవాలయములలో భక్తితో పూజ చేయువారు వేదములు పఠించి సదాచారముతో బ్రాహ్మణులకు స్వల్పమైన దానమైన చేసిన లేక తపస్సు, జపము, దీపదానము వంటి ఏ చిన్నపాటి సాధనము చేసినా వారికి అపారమైన పుణ్యఫలము లభించును. అది సాత్విక ధర్మమునకు మూల సూత్రము. ఇటువంటి ధర్మమును ఆచరించిన వారికి ఇహపర సౌఖ్యములు తథ్యము. ఇక రాజస ధర్మమనగా శాస్త్రోక్త నియమాలను విస్మరించి కీర్తి, గర్వం లేదా స్వార్థ ప్రయోజనము కోసం చేసే ధర్మము. ఇలాంటి ధర్మము పాపము నుండి విముక్తి కలుగనివ్వదు. మరుజన్మలో పునర్జన్మను కలుగజేసి సుఖదుఖాల చక్రములో జీవుణ్ణి బంధించి వేయును. ఇక తామస ధర్మమనగా దేశ కాల పాత్రములు అనుకూలంగా లేకున్నప్పటికీ శాస్త్రవిధులను విస్మరించి అహంకారము, ఆడంబరము కోసం చేయు ఆచారములు. ఇలాంటి తామస ధర్మమునకు పుణ్యఫలము ఎప్పటికీ అందదు. అది ఆత్మశుద్ధిని కూడా ప్రసాదించదు. కానీ ఓ మహారాజా, దేశకాల పాత్రములు సమకూరినప్పుడు ఏ మనిషైతే తెలిసి గాని తెలియక గాని చేసిన స్వల్పమైన సాత్విక కర్మయైనా అది అపారమైన పుణ్యఫలమును ప్రసాదించును. ఏ విధముగానంటే ఎంత పెద్ద కట్టెల గుట్ట అయినా ఒక చిన్న అగ్నికణము పడగానే దహించుకుపోవునట్లు శ్రీమన్నారాయణుడి నామస్మరణము తెలిసి చేసిన తెలియక చేసిన సకల పాపములును అగ్నిలో పడ్డ దూదె పింజవలె భస్మమైపోయి చివరకు మోక్షమునకు దారితీసును. దీనికి సంబంధించిన ఒక అద్భుతమైన ఇతిహాసము కూడా కలదు. శ్రద్ధగా ఆలకింపుము. పూర్వకాలమందు కన్యాకుబ్జమను నగరమున సత్యవ్రతుడు అనే ఒక విప్రుడు కలడు. అతడు మహాజ్ఞాని, వేద వేదాంగములను బాగుగా అభ్యసించినవాడు. అతని భార్య హేమవతి కూడా భర్తకు తగ్గ ఇల్లాలు, సద్గుణ సంపన్నురాలు. వారిద్దరూ ఒకరిపై ఒకరు పరస్పరం అన్యోన్యమైన ప్రేమను కలిగి సంసారం సాగించుచుండిరి. వారి అన్యోన్య దాంపత్యం గురించి తెలిసిన వారందరూ వారిని అపూర్వ దంపతులని కొనియాడేవారు.
అయితే వారికి వివాహము జరిగిన చాలా కాలమునకు ఒక పుత్రుడు జన్మించెను. లేక లేక పుట్టిన సంతానమగుటచే వారిరువురు ఆ బాలుణ్ణి అమితమైన గారాభముతో పెంచుచు అజామీలుడు అనే నామకరణము కూడా చేసిరి. అలా అజామీలుడు దినదిన ప్రవర్ధమానుడగుచు తల్లిదండ్రుల అతి గారాభము వలన పెద్దలను నిర్లక్ష్యము చేస్తూ దుష్ట సహవాసమును చేయుచు చివరకు విద్యాభ్యాసమును కూడా నిర్లక్ష్యము చేసెను. బ్రాహ్మణ ధర్మములు కూడా పాటించకుండా తన ఇష్టానుసారము తిరుగుచుండెను. కాలప్రవాహములో యవ్వనము రాగానే కామాంధుడై మంచి చెడుల తారతమ్యమును విడిచి యజ్ఞోపవీతమును కూడా తెంచి మద్యము సేవించుచు చివరకు ఒక ఎరుకల జాతి స్త్రీని వలచి నిరంతరం ఆమెతో కామక్రీడలలో తేలియాడుచు తల్లిదండ్రులను కూడా మరచి ఇంటికి రాకుండా ఆమె ఇంటనే భుజించుచుండెను. చూసితివా మహారాజా, అతి గారాభము ఎలా పరిణమించినదో. తల్లిదండ్రులకు తమ బిడ్డలపై ఎంతటి ప్రేమానురాగములు ఉన్నను అవి బయటకు కనపడనీయకుండా చిన్నతనం నుండే తప్పొప్పుల తారతమ్యమును తెలియజేయకుండా అదుపాజ్ఞలలో ఉంచకపోయినా ఇటులనే జరుగును. కావున అజామీలుడు కూడా ధర్మాన్ని విడిచిపెట్టి కులభ్రష్టుడాయెను. అందులకు అతని బంధువులు అతనిని విడిచిపెట్టిరి. అప్పుడు కూడా అజామీలుడు ఏమాత్రం పశ్చాత్తాపం లేక పక్షులను జంతువులను కూడా వేటాడుతూ చంపుతూ కిరాత వృత్తిలో తన జీవనాన్ని కొనసాగిస్తున్నాడు. అయితే ఒక రోజున ఆ ఇద్దరి ప్రేమికులు అడవిలో వేటకు వెళ్ళగా ఆ స్త్రీకి చెట్టుపై ఒక తేనెపట్టు కనిపించింది. చెట్టెక్కి ఆ తేనెపట్టును తీయబోగా కొమ్మ విరిగిపడి ఆమె క్రింద పడి మరణించెను. అజామీలుడు ఆ స్త్రీపై గల అమితమైన వ్యామోహముతో ఆ స్త్రీపై బడి వెక్కి వెక్కి ఏడ్చి తర్వాత ఆ అడవిలోనే ఆమె దహన సంస్కారములు కూడా పూర్తి చేసి ఇంటికి తిరిగి వచ్చెను. అయితే చనిపోయిన ఆ స్త్రీకి అంతకు ముందే ఒక కుమార్తె కూడా ఉండెను. ఆమె కొంతకాలమునకు యుక్త వయస్సుకు రాగా కామాంధకారముతో కన్ను మిన్ను గానకున్న అజామీలుడు ఆ బాలికను కూడా చేపట్టి ఆమెతో కూడా కామక్రీడలలో తేలియాడుచుండెను. వీరికి ఇద్దరు కొడుకులు కూడా కలిగిరి. అయితే వారు పురిటిలోనే చచ్చిరి. మరలా కొంతకాలమునకు ఆమె గర్భము ధరించినది. ఈసారి ఒక కుమారుడు జన్మించెను. వారిద్దరూ ఆ బాలునికి నారాయణ అని పేరు పెట్టుకొనిరి. అయితే ఆ బాలుని మీద అమితమైన ప్రేమానురాగములతో అతనిని క్షణమైన విడువక నారాయణ నారాయణ అని పిలుచుకుంటూ ప్రేమతో సాకుచుండిరి.
కానీ వారు చేసే ఆ నారాయణ స్మరణ వల్ల తను చేసిన ఘోర పాపములన్నీ నశించి తనకు మోక్షము కలుగుతుందని అజామీలునకు ఏమాత్రం తెలియకుండెను. ఇట్లు కొంతకాలము గడచిపోయినది. అజామీలునికి వృద్ధాప్యం సమీపించగానే శరీరంలో పటుత్వం తగ్గి రోగాల బారిన పడి మంచమున పట్టెను. చావు కొరకు సిద్ధముగా ఉండెను. అలా ఉండగా ఒకనాడు భయంకర ఆకారములతోనూ పాశాది ఆయుధములతోనూ యమభటులు అతని దగ్గర ప్రత్యక్షమయ్యారు. వారిని చూసిన అజామీలుడు భయంతో వణికిపోయాడు. కుమారునిపై ఉన్న ప్రేమ వాత్సల్యములతో ప్రాణములు విడువలేక నారాయణ నారాయణ అనుచునే ప్రాణములు విడిచెను. ఆ ఆఖరి క్షణాన అజామీలుని నోట నారాయణ అను శబ్దము వినబడగానే యమభటులు గడగడ వనకసాగిరి. అదే సమయమున దివ్యమంగళాకారులు శంఖ చక్ర గదాధారుడగు శ్రీమన్నారాయణుని దూతలు విమానములో అచ్చటికి వచ్చిరి. అక్కడ ఉన్న యమదూతలను చూసి, ఓ యమభటులారా, వీడు మావాడు. మేము ఇతనిని వైకుంఠమునకు తీసుకొని పోవుటకు వచ్చితిమి అని చెప్పి అజామీలుని పుష్పక విమానం ఎక్కించి వైకుంఠమునకు తీసుకొని పోవుచుండగా అంతటా ఆ యమదూతలు, అయ్యా, మీరు ఎవరు? వీడు ఘోర పాపములు చేసి మరణించిన దుర్మార్గుడు. వీడు చేసిన పాపములకు గాను వీనిని మేము నరకమునకు తీసుకొని పోవుటకు ఇక్కడకు వచ్చితిమి. కనుక అతనిని మాకు వదులుడని యమదూతలు పలుకగా ఆ విష్ణుదూతలు ఇలా చెప్పసాగారు. అష్టమాధ్యాయము ఎనిమిదవ రోజు పారాయణము సమాప్తం.